బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గం అద్దంకి మండలం అద్దంకి పట్టణంలో ప్రభుత్వ పాఠశాల నందు మంగళవారం adudam andhra ఆటల పోటీలు ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అద్దంకి వైసీపీ ఇన్ఛార్జ్ హనిమిరెడ్డి పాల్గొని ఆటల పోటీలను ప్రారంభించారు. విద్యార్థుల్లో ప్రతిభను బయటకు తీసేందుకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి adudam andhra కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నట్లు ఆయన చెప్పారు. ప్రతి క్రీడాకారుడు గెలుపు ఓటములు సమానంగా తీసుకున్నప్పుడే విజయం సాధిస్తామని హనిమిరెడ్డి తెలియజేశారు.
ఈ రోజున మనం జరుపుకుంటున్న adudam andhra కార్యక్రమం ప్రారంభిస్తున్నాము. ఒక విషయం ఏంటంటే, పిల్లల్లో ఉన్న నైపుణ్యాన్ని కానీ, అదేవిధంగా వ్యాయామ రీత్యా కానీ పిల్లలకి అంతా మంచి జరగాలని సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నా పిల్లలు, నా మేనల్లుళ్ళు, నా మేనకోడళ్ళు అని చెప్పి ఈ విధంగా ఒక రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధంగా చేయటం మనందరం కూడా గర్వించదగ్గ విషయం. ఒక విషయం చెప్పాలంటే, ప్రపంచంలో కూడా ఎక్కడా జరిగినట్టు నేనైతే చూడలేదు. గూగుల్ కూడా సెర్చ్ చేశాను, ఎక్కడా జరగలేదు. ఒక ప్రభుత్వ లాంఛనంగా పిల్లల కోసం చేసినట్లుగా ప్రారంభించారు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు 11 o'clockకి. ఇంకొకటి, పిల్లల్లో వచ్చినప్పటికీ నేను ఒక చిన్న విషయం ఒకటి చెప్తాను. చిన్న పిల్లలుగా.